సమస్య చెప్పుకునే దానికే వచ్చినాం మేము. మాకి పెద్దిరెడ్డి గారు చెప్పేది ఒకటి, ఇక్కడ చేసేది ఒకటి. కానీ పెద్దిరెడ్డి మినిస్టర్ పైన కూడా వాళ్ళకు కూడా ఇది లేదా, మర్యాద లేదా? మినిస్టర్ గారు అంటే కూడా వాళ్ళు చెప్ప చెప్పేసి పోతే ఒకటి, వీళ్ళు చేయటం లేదు. ఎదురు ఎదురు చూసి చాలా అయిపోయినాము. సంవత్సరం అయిపోయింది మా పాప చనిపోయి కూడా, ఇప్పటికీ మాకు ఎటువంటి సహాయం చెయ్యలేదు. ఊరికే మాకు ఫోన్లు చేసి నువ్వు ఇప్పుడు వచ్చినావంటే కూడా మీ సామాన్లు సర్దుకునేసి బెంగళూరుకు వెళ్ళిపో, లేకపోతే మీ ఇల్లు అంతా ఇది చేస్తారు, మీ ఫ్యామిలీ బతకనివ్వరు, అందులో మీ రిలేషన్స్ కూడా చంపేస్తారు, మీకు బిజినెస్ కూడా చేయడానికి కూడా చేస్తారు అనేసి మాకు బెదిరింపు కాళ్ళు వస్తూ ఉన్నాయి.
అన్న అన్న మీరు చూస్తున్నారా? మిస్బా చేసిన తప్పేంటి? బాగా చదువుకుంది అన్న. ఇదే గాని మన చెల్లికి, మన అక్కకి, మన ఇంట్లో ఉన్న కూతురికి జరిగితే ఎలా స్పందిస్తే ఒక్కసారి మీరు ఆలోచించండి. అసలు Vedic math math course finish చేసి చూస్తే అబాకస్ అంటే మ్యాథమెటిక్స్ లో చాలా బాగా చదివే పాప. ఇది ఆమె diary. I want to study well, నేను బాగా చదవాలనుకుంటున్నా. మొదటి పేజ్ అండి, మొదటి పేజ్. రెండో పేజ్ అండి, I want to be a doctor, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నా. ఎక్కడ పోతున్నావు అండి సమాజం? మనం పోరాడితే రాజకీయం అంటారు. పోరాడకూడదా? మేము అడగకూడదా? ఇట్లనే ఎవరైతే కారణమో, ఎవరి కారణం, ఎవరి ప్రెషర్తో పాపం పాప ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళకి శిక్ష పడాలి కదా. అందుకే కదా చట్టాలు ఉన్నాయి. అని చూడండి ఈ ప్రభుత్వం ఎట్లా తప్పిస్తుంది. కొంతమందికి చట్టం చుట్టంగా మారిపోయింది. చూడండి ఎంత బాధపడుతుంది. మీరు ఒకటే ఆలోచించండి, ఇదే మన కూతురు జరిగితే మనం ఎంత బాధపడతాం ఒక్కసారి కళ్ళు మూసుకుని మీరు ఆలోచించండి. ఎంత అన్యాయం ఆలోచించండి. ఈ స్థాయికి వెళ్ళిపోయింది రాష్ట్రం. చిన్నారు భవిష్యత్తుని వీళ్ళు ఫుల్ స్టాప్ పెట్టారు. తల్లిదండ్రులు నేను హామీ ఇస్తున్నా, మీరు ధైర్యంగా ఉండండి తల్లి. రేపు సంవత్సరంలో మేము అధికారంలోకి వస్తున్నాం, వచ్చిన మూడు నెలల్లో వాళ్ళకి శిక్ష పడే విధంగా నేను చేస్తాను. అది నా బాధ్యత. ఎందుకంటే ఇంకొకసారి ఎవరిని చేయాలంటే వణకాల.
वो मुस्लिम को भी पढ़ाते अच्छी उन्हें उसके भाई को एज का इंसाफ है गरीब बच्ची का। मेरी बच्ची बहुत पढ़ने वाली थी, सब कुछ खा गए, मेरी बच्ची को सब पीने लग चले गए। दुश्मनों को सजा दिया कर को मैं सबको भी विनती करती हूँ भाई, और एक बार ऐसा बच्ची की।